Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, నాకు తెలుసు మీరందరూ technician grade three result కోసం ఎదురు చూస్తూ ఉన్నారని. యాక్చువల్గా పద్దెనిమిది మార్చిన result వస్తుంది అని న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. బట్ నిన్న చాలా మంది వెయిట్ చేశారన్నమాట. నిన్న అయితే result రాలేదు. ఈరోజు నైన్టీన్ పంతొమ్మిది మార్చిన హండ్రెడ్ పర్సెంట్ result వచ్చే అవకాశం చాలా ఉంది. ఇక్కడ నేను అఫీషియల్ వెబ్సైట్ ప్రెసెంట్ నేను ఆర్ఆర్బి రాంచీ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నానన్నమాట. ఇక్కడ మీరు మీరు కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. ఇక్కడ link for objection traction for technician grade three అని ఉంది కదా, దీని మీద మీరు క్లిక్ చేస్తే కనుక ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఈ పేజ్లో ఏంటంటే login to portal disabled due to objection review activities and it will be enabled once objection review is completed and score cards are ready to to be viewed అని ఉంది కదా. ఇక్కడ మీరు రైట్ క్లిక్ చేసి సోర్స్లో వ్యూ వ్యూ పేజ్ సోర్స్ లోనికి వెళ్తే హెచ్టిఎంఎల్ కోడ్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓకేనా? హెచ్టిఎంఎల్ కోడ్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరేంటంటే స్క్రాల్ చేసి చేయండి. స్క్రాల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక డేట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే హెచ్టిఎంఎల్స్లో వీళ్ళు ఎడిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ చూడండి, డేట్ పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు పదిహేడు అని ఉంది. ఓకేనా? సో పదిహేడు అని ఉంది అన్నమాట. ఇక్కడ పదిహేడు అంటే రైల్వే టైం ప్రకారం ఐదు గంటలు అన్నమాట. ఓకేనా? పదిహేడు అంటే ఐదు, పద్దెనిమిది అంటే ఆరు అన్నమాట, ఈవినింగ్ ఆరు. సో ఈవినింగ్ ఐదు గంటలకి అండ్ టైం అయితే ఇచ్చున్నారు. బట్ నాకు తెలిసి మధ్యాహ్నం కల్లా ఓపెన్ అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఏదో ఒక వెబ్సైట్లో ఓపెన్ అయితే result అనేది అయిపోతుంది. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, ఇంకొకటి మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. The login portal, okay. ఇక్కడ చూడండి, the PDF, ఓకేనా? The P D F can be downloaded only between అని మళ్ళీ డేట్ ఇక్కడ ఇచ్చున్నాడు అన్నమాట, పంతొమ్మిది అని. చూడండి, మీరు కూడా చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. పీడిఎఫ్ అంటే I mean ఈ పీడిఎఫ్ ఏంటంటే ఇప్పుడు షార్ట్ లిస్టెడ్ అవుతారు కదా క్యాండిడేట్స్ ఆ జోన్కి సంబంధించి, దాని యొక్క పీడిఎఫ్ అని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? అంత ఖచ్చితంగా ఏం చెప్పలేను, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు అయితే result వచ్చే అవకాశం చాలానే ఉంది. ఓకేనా? result వచ్చే అవకాశం చాలానే ఉంది. ఓకే, సో వెయిట్ చేద్దాం. మధ్యాహ్నం కల్లా ఒకవేళ result వచ్చేస్తే కనుక నేను అప్డేట్స్ అయితే ఇస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఏదో ఒక వెబ్సైట్లో మీకు result అనేవి ఓపెన్ చేసేస్తారు. అండ్ rrb technician grade త్రీకి సంబంధించి nodal I mean main website వచ్చేసి ఆర్ఆర్బి ముంబై అన్నమాట. బట్ ఆర్ఆర్బి ముంబైలో ఏంటంటే ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ పెట్టలేదు. అందుకే నిన్న యాక్చువల్లీ నిన్న వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ నేను చేయలేదు, డేట్ మారొచ్చు మేబీ అని. సో ఈరోజు నిజంగానే డేట్ అనేది result డేట్ అనేది మారిందన్నమాట. సో ఈ రోజు అయితే హండ్రెడ్ పర్సెంట్ result వచ్చే అవకాశం ఉంది, వెయిట్ చేద్దాం. ఓకే ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.